నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఒక మంచి స్కీమ్ గురించి చెప్పడానికి వచ్చాను. ఇది పేదవాళ్ళకి ఎంత బాగా ఉపయోగపడుతుందంటే ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని ఇస్తుంది. ఏంటో తెలుసా? ఆ స్కీమ్ పేరే పీఎం ఆవాస్ యోజన. ఇప్పుడు నేను దాని గురించి చెప్తా. ఇంతకుముందు దేశంలో ఉన్న పార్టీలు గరీబ్ హటావో అని స్లోగన్స్ చాలా ఇచ్చాయి. కానీ నిజంగా పేదవాళ్ళకి అభివృద్ధి మీద ఆలోచన చేసిన వ్యక్తి మోదీ.
गरीबी हटाओ।
మీకు తెలుసా, మోడీ గవర్నమెంట్ రకరకాల స్కీమ్స్ మీద వర్కౌట్ చేస్తుంది. అండ్ పేదరిక నిర్మూలన ఒక్కటే కాదు, వాళ్ళ జీవితాలు మెరుగ్గా ఉండటానికి, వాళ్ళ లైఫ్ స్టాండర్డ్స్ పెంచడానికి కష్టపడుతుంది. అలాంటిదే పీఎం ఆవాస్ యోజన. సో దీని ఉద్దేశం ఒక్కటే, అందరికీ సొంత ఇల్లు, అంటే పేదవాళ్ళకి పక్కా ఇల్లు నిర్మాణం చేసి వాళ్ళకి ఇల్లు కేటాయించడం. తెలుసా, ఇరవై ఒకటి పాయింట్ నాలుగు లక్షల ఇల్లు ఆంధ్రాలో ఈ స్కీమ్ కింద ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చెప్పాలంటే ఇరవై మూడు వేల కోట్లు ఈ స్కీమ్ కింద ఇళ్ల నిర్మాణానికి మోడీ గారు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇల్లు అనేది మనకు చాలా అవసరం, బేసిక్ నీడ్, మన గౌరవం. మనం కష్టపడి పనిచేసుకొని ఇంటికి వచ్చి మన కలలు సాకారం చేసుకోవటానికి పునాది ఇల్లు. మనకంటూ ఒక సొంత ఇల్లు ఉంటే ఎలాంటి భయం ఉండదు కదా. అట్లనే భవిష్యత్తు మీద కూడా భరోసా ఉంటుంది. ఎందుకంటే మనం ఎంతో పని చేసి వచ్చినప్పుడు రిలాక్సింగ్గా ఇంటికి వచ్చే కదా ఉంటాము. ఈ పీఎం ఆవాస్ యోజన మన జీవితాల్ని మార్చేసేటటువంటి గొప్ప పథకం. ఇది అందరికీ కాదు, ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి ఇచ్చేదన్నమాట. అయితే మహిళ కూడా చాలా సురక్షితంగా ఫీల్ అయ్యే ప్లేస్ ఇల్లు. తను గౌరవంగా, నిర్భయంగా కుటుంబంతో గడపటానికి అవసరమయ్యేటటువంటి చాలా ముఖ్యమైన విషయం సొంత ఇల్లు. ఈ పీఎం ఆవాస్ యోజన ద్వారా సొంత ఇల్లు పేదవాళ్ళకి అందివ్వటమే మన మోడీ గారి యొక్క ప్రయత్నం. అయితే మన రాష్ట్ర ప్రభుత్వాలు దీని కింద పేదవాళ్ళకి ఇల్లు ఇస్తూ పీఎం ఆవాస్ యోజన అనేది చిన్న స్టార్ మార్కులో వేసి వాళ్ళ పేర్లు పెద్ద పెద్దగా వేసుకొని మేమే ఇస్తున్నామని ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఈ విషయము ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. మోడీ గారు పేదవాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు సురక్షితంగా ఫీల్ అవ్వడానికి, తాము కష్టపడి బయటికెళ్ళి పనిచేసి మళ్ళీ తమకంటూ చేరుకోవటానికి ఒక ఇల్లు ఉండటం కోసం కష్టపడుతున్నారు. ప్రజల కోసమే ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన మన దేశం ప్రజల మంచి కోరే నిజమైన నాయకుడు. Mana Sevak Modi.